ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకు ఎటువంటి పగ కేసీఆర్ మీద ఉంది అనే విషయాన్ని మనం చర్చించుకుందాం. రాధాకృష్ణ తన పత్రిక మూలాలు కంప్లీట్గా ఆంధ్రాను అభివృద్ధి చేయడానికి తెలంగాణ ఉద్యమంలో కూడా తెలంగాణకు వ్యతిరేకమైన వార్తలు, ఆంధ్రాకు సహేతుకమైన వార్తలను రాయడం జరిగింది. ఇట్లా ఎన్నోసార్లు తెలంగాణ ప్రజల పట్ల ఆయన వివక్ష చూపడం జరిగింది. అదేవిధంగా అదే ధోరణిని ఎంతో కొంత ఎంకరేజ్ చేసే ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి కొంత అనుకూలంగా రాసిన రేవంత్ రెడ్డికి ఈయన తినేది హైదరాబాద్లో తిండి తాగుడు, కానీ వంత వాడేది మాత్రం ఆంధ్ర ప్రాంతానికి. ఈయన కేసీఆర్ మీద ఎటువంటి విషం కక్కుతాడు అనేది మనం చర్చించుకున్నట్లయితే, కాళేశ్వరం ప్రాజెక్టు మీద 100లో 1500% ఆయనకు తోచిన విధంగా నచ్చిన విధంగా కథనాలను ప్రచురించి ఈ మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి పూర్తి అవగాహన లేకుండా భూగోళం పైన తెలంగాణ భౌగోళిక స్వరూపం మీద అవగాహన లేని మూర్ఖులను రెచ్చగొట్టి, స్వయం ప్రకటిత మేధావులను రెచ్చగొట్టి తెలంగాణలో అనిశ్చితి, ఎందుకు ఈ అనిశ్చితి ఏర్పాటు చేసిండు అంటే తెలంగాణ ప్రాంత వాసులు బాగుపడితే ఓర్వలేని గుణం రాధాకృష్ణ మనసులో పేరుకుపోయింది. ఇట్లాంటి ఆలోచనలతోనే, ఇంతే దుర్మార్గమైన ఆలోచనతోనే ఈనాడు పత్రిక కూడా ఇంతకుముందు పనిచేసేది. మన రామోజీరావు ఏదైతే చెప్పుకుంటారో సినీ ఇండస్ట్రీకే ఇక్కడొచ్చి పాలమ్మి భూములను ఆక్రమించుకొని అడ్డగోలిగా ఒక సామ్రాజ్యాన్ని సృష్టించినటువంటి రామోజీరావు ఎంత ఘోరాతి ఘోరంగా తెలంగాణ ప్రజల రక్తమాంసాలను, బుర్రలను ఏ విధంగానైతే పాడు చేసి నిద్ర హారాలు లేకుండా చేసి ప్రజలకు మనశ్శాంతి లేకుండా చేసిండో అదే పని చేస్తున్నాడు ఈ రాధాకృష్ణ అనే ఏబిఎన్ పత్రిక ఓనర్. ఎందుకంటే ఈయన ప్రచురించే వార్తలలో నిజాలున్నాయా, నిజ నిర్ధారణ జరిగిందా, తెలంగాణ ప్రాంతానికి నిజంగా అన్యాయమే జరుగుతుందా అని ఆలోచించకుండా కేసీఆర్ మీద పగ, ద్వేషము, కేసీఆర్ మీద కుట్ర, కేసీఆర్ని ఓర్వలేని తనం తప్ప ఇంకోటి కనిపించదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏం కావాలి? తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా ఈయన పత్రికను చదువుతున్నారు, ఈయన ఛానళ్ళు చూస్తున్నాడు, దానివల్ల ఈయన ఆదాయం సమకూర్చుకుంటున్నాడు, అడ్వర్టైజ్మెంట్లు తెలంగాణ వాళ్ళు కూడా ఇస్తున్నారు, దానివల్ల కూడా ఆదాయాన్ని మూట కట్టుకుంటున్నాడు, తెలంగాణలోనే బతుకుతున్నాడు, తెలంగాణ తిండే తింటున్నాడు. కానీ తెలంగాణ మీద, కేసీఆర్ మీద, తెలంగాణ ప్రజల మీద విపరీతమైన వివక్ష మాత్రం ఇంకా పోలేదు, పోదు కూడా ముందర పొంటి. ఆయన మాటలు వార్తలు అన్నీ చూస్తుంటే ఆయన పగకు పరాకాష్ట ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న అందరూ ఎమ్మెల్యేలను, ఖాళీ చేసి బీఆర్ఎస్ ఎల్పిని విలీనం చేస్తే ఆయన పగ చల్లారే అవకాశం ఉంది. కేసీఆర్ నియంతృత్వానికంటే ఎక్కువ 1000 రెట్ల కుట్ర చేస్తున్నాడు రాధాకృష్ణ అనే వ్యక్తి. తెలంగాణ రాష్ట్రంలో అనిశ్చితి ఏర్పాటు చేసి యువకుల బుర్రలు పాడు చేసిన ఆంధ్రజ్యోతి పత్రిక గురించి చాలా తక్కువ మాట్లాడుకుంటే బెటర్.